ఏపీలో ఒంటరిగానే వంద సీట్లు, ఒంటరిగా సెంచరీ. అసెంబ్లీ ఎన్నికలపై chandrababu వ్యూహం, రాజకీయాల్లో ఫైనల్ ఇన్నింగ్స్, చాణక్యంతో ఎత్తులకు పై ఎత్తులు, టై కాకుండా అప్రమత్తం, బూత్ లెవెల్లో ఎన్నికల మేనేజ్మెంట్, నో మొహమాటం, సీనియర్లకు సూటిగా సూచనలు, జూనియర్లకు మార్గదర్శనం, chandrababu ఫైనల్ టచ్. సో మీరు చూసినట్లయితే రాష్ట్రంలో సార్వత్రిక ఎన్నికల సమయం ముంచుకొస్తుంది. దీంతో ఎన్నికల సమయంలో టీడీపీ వైసీపీల మధ్య ఫైనల్ మ్యాచ్ ఆడేందుకు సిద్ధమవుతున్నాయి. ఇప్పటికే తమ జట్లను ప్రకటించాయి. ఈ నేపథ్యంలో టీడీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి నారా chandrababu naidu మే పదమూడవ తేదీన జరిగే ఎన్నికలకు ఫైనల్ ఇన్నింగ్స్గా భావిస్తూ ఆ దిశగా తన మార్కునైతే సాధించే దిశగా అయితే ప్ర రాష్ట్ర వ్యాప్తంగా ప్రజాగళం యాత్ర చేపడుతూ సీరియస్గా ప్రాక్టీస్ చేస్తున్నారు. గెలిపే లక్ష్యంగా వ్యూహాత్మకంగా పావులు కదుపుతున్న chandrababu ప్రస్తుత ఎన్నికల్లో సొంతంగా కనీసం సెంచరీ కొట్టాలని భావిస్తున్నారు. ఆ దిశగా కసరత్తు కూడా చేస్తున్నారు. తన నలభై ఏళ్ల రా సుదీర్ఘ రాజకీయ సా పోరాటానికి సార్వత్రిక ఎన్నికలు చివరి ఇన్నింగ్స్గా chandrababu భావిస్తున్నట్లు చెబుతున్నారు. సో ఈ విధంగా అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో ఇప్పుడైతే గెలవాలని, సో తర్వాత అయితే ఇంకా రాజకీయాలు అయితే కష్టం అని చెప్పేసి ఈ వయసులో నేనైతే డిసైడ్ అవుతున్నట్టు తెలుస్తుంది. సో మరి మీరేమంటారు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.